హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శైలేంద్ర ధరణితో చాలా ప్రేమగా మాట్లాడుతున్నట్టు నటిస్తారు కదా, కానీ ధరణి మాత్రం ఎందుకు మీరు నన్ను మోసం చేస్తున్నారు, ఎమోషనల్గా నాతో ఆడుకుంటున్నారు అని కరెక్ట్గా అడుగుతుంది. ధరణి, ఎందుకు అలా అంటున్నావు, నువ్వంటే నాకు ఎంతో ప్రేమ, నా తల పగిలిపోతుంది, వెళ్ళి నా కోసం కాఫీ తీసుకురా అని శైలేంద్ర మాత్రం ధరణితో ప్రేమగా మాట్లాడి రిషి ఎక్కడున్నాడో తనకు కూడా తెలీదు, తనేమి రిషిని చేయలేదు అన్నట్టు ధరణిని నమ్మించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు శైలేంద్ర. శైలేంద్ర మనసులో వసుధారా ఇప్పుడు నీ పని చెప్తాను అని వసుధారాకి కాల్ చేస్తాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మహేంద్ర చాలా కోపంగా ఉంటారు. ఎందుకమ్మా వసుధారా, ఎందుకు నన్ను ఆపారు, వాణ్ణి ఇవాళ చంపేసేవాణ్ణి కదా అని అంటారు మహేంద్ర. మావయ్య గారు, మీరు ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. శైలేంద్ర ఒక్కడికి తప్ప రిషి సార్ ఎక్కడ ఉన్నారో ఎవ్వరికీ తెలీదు. అలాంటప్పుడు మీరు శైలేంద్రని చంపేస్తే రిషి సార్ ఎక్కడున్నారో ఎలా తెలుస్తుంది మావయ్య అని అడుగుతుంది వసుధార. వెంటనే ఆలోచనలో పడతారు మహేంద్ర. మహేంద్ర, వసుధార చెప్పింది కరెక్ట్. నువ్వు చంపి హంతకుడయ్యే కంటే తెలివిగా అతని దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ అనేది రాబట్టాలి అని అంటుంది అనుపమ. మేడం, ఇక నా వల్ల కాదు అని పాపం వసుధార కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా శైలేంద్ర నుంచి ఫోన్ వస్తుంది వసుధారాకి. ఇప్పుడు శైలేంద్ర కాల్ చేశాడంటే ఖచ్చితంగా మావయ్య గారు మళ్ళీ కోపంగా ఉంటారు అని పాపం పక్కకి వెళ్ళి మాట్లాడుతుంది వసుధార. హలో అని అంటుంది. ఏంటి వసుధార, నేను తప్పించుకున్నందుకు బాధపడుతున్నావా అని అడుగుతారు. చూడండి, మీరివాళ మా మావయ్య చేతిలో తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుంది, అది కూడా రిషి సార్ చేతుల మీదుగానే పడుతుంది అని అంటుంది వసుధార. వసుధార, రిషి నా చేతుల్లో ఉంటే నా రిషి చేతుల మీద పడ్డం ఏంటి, నాకు అర్థం కాదు అని నవ్వుతూ ఉంటాడు శైలేంద్ర. పాపం వసుధారాకి భయం వేస్తుంది. చూడు వసుధార, నీకు ఆల్రెడీ ఇప్పటికే చాలా టైం ఇచ్చాను, ఇంకా ఒక్కరోజు మాత్రమే ఇస్తున్నాను. రేపు మార్నింగ్ కల్లా బోర్డు మీటింగ్ అరేంజ్ చేసి నువ్వే నువ్వే అందరితో సభాముఖంగా నువ్వు రిజైన్ చేస్తున్నట్టు, డిబిఎస్టీ కాలేజ్గా శైలేంద్ర భూషణ్ని అపాయింట్ చేస్తున్నట్టు అందరికీ చెప్పాలి. ఒకవేళ నేను చెప్పినట్టు చెప్పకపోయావనుకో, నా గురించి తెలుసు కదా, ఈరోజు కేవలం నా కంట్రోల్లో ఉన్నాడు రిషి, రేపు శవమై మీకు దొరుకుతాడు. మీ ఇంటికి శవాన్ని పంపించాలో రిషి నడుచుకుంటూ రావాలో నీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే నేను చెప్తే ఖచ్చితంగా చేస్తానని నీకు ఆల్రెడీ పిన్ని విషయంలోనే అర్థం అవ్వాలి. అర్థం కాకపోతే నేనేమీ చేయలేను. రిస్క్ తీసుకుంటావో లేకపోతే నేను చెప్పినట్లు ఎండీ పదవి నుండి తొలగిపోతావో నీ చేతుల్లోనే ఉంది అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ధరణి కాఫీతో ఉంటుంది. ఆ ధరణి అని అంటారు శైలేంద్ర.
శైలేంద్ర వసుధారాతో, చూడు వసుధారా, ఒకవేళ ఈ విషయం నువ్వు బాబాయ్తో చెప్తే రేపు ఖచ్చితంగా రిషి శవమే మీ ఇంటికి వస్తుంది, అది గుర్తుపెట్టుకో అని కాల్ కట్ చేస్తాడు. కట్ చేసి అలా వెనక్కి తిరుగుతాడు శైలేంద్ర. అక్కడ ధరణి ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ధరణి నువ్వు అని అంటాడు. కాఫీ అడిగారుగా, తీసుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. నాకు తెలుసండి రిషి మీ ఆధీనంలోనే ఉన్నాడని, కానీ ఏమీ చేయలేని పరిస్థితి నాది అని చాలా బాధపడుతూ, ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉంటే మీకు శిక్షిస్తారు, మిమ్మల్ని ఖచ్చితంగా శిక్షిస్తారు. భగవంతుడా, మా ఆయన చేతిలోకి మాత్రం ఆ ఎండి పదవి రాకుండా చూడు స్వామి అని చెప్పి మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. ఇది ఇలా ఉండగా వసుధార పాపం బాగా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఈ విషయం మావయ్య గారితో చెప్పకూడదు. ఇప్పుడు రిషి సార్ కావాలి అంటే నేను ఎండి పదవికి రాజీనామా చేయాలి. ఎందుకంటే ఈ పదవుల కంటే నాకు రిషి సరే ముఖ్యం. రిషి సార్ ప్రాణాలతో రావడమే నాకు ముఖ్యం. శైలేంద్ర అనుకున్నది అనుకున్నట్లు చేస్తాడు. తనపైనే తను అటాక్ చేయించుకున్న మూర్ఖుడు, దుర్మార్గుడు. అలాంటప్పుడు రిషి సార్ని ఏమి చేయడంటే నేను నమ్మలేను. రిషి సార్ నాకు సేఫ్గా కావాలంటే, రిషి సార్తో నేను జీవితాంతం ఉండాలి అంటే నాకు ఈ ఎండీ పదవి వద్దు అని పాపం ఇంకా ఫిక్స్ అవుతుంది రిజైన్ చేయడానికి వసుధారా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అప్పుడే ముకుల్ అనుపమని కలుస్తారు. ఏంటి రమ్మన్నారు అని అడుగుతారు అనుపమ. మేడం, కొంచెం మాకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కావాలి, ఎందుకంటే కొన్ని ఇంకా మాకు అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న మషిన్స్ లైక్ అడ్వాన్స్డ్గా మేము సెర్చ్ చేయాలి అంటే అవి కేవలం గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంటుంది. వీటిని దాటి మేము వెళ్ళాలి, కాబట్టి మాకు మీ సహాయం కావాలి అని అడుగుతారు. ఖచ్చితంగా మినిస్టర్ గారు నాకు తెలిసిన వారే, వారితో మాట్లాడితే మనకి ఉపయోగం ఉంటుంది అని చెప్పి ఇంకా అపాయింట్మెంట్ తీసుకుంటుందన్నమాట అనుపమ మినిస్టర్ గారిది. మినిస్టర్ గారు ఎవరో కాదు, ఇంకా ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారు అనమాట. అప్పుడే ఇంకా మన మినిస్టర్ గారైతే అపాయింట్మెంట్ ఇస్తారు అనుపమకి ముకుల్కి. నమస్తే, మీరు నన్ను కలవాలన్నారట అని అడుగుతారు. సార్, మేము ఒక కేసు పైన చాలా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, అది జగతి మేడం కేస్, మీకు జగతి మేడం తెలిసే ఉంటారు అని అంటారు ముకుల్. ఒక్కసారిగా షాక్ అవుతారు మినిస్టర్. జగతి మాకు బాగా పరిచయం, డీబీఎస్టీ కాలేజ్కి నాకు ఉన్న అనుబంధం మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఆ కాలేజ్లోనే స్టూడెంట్గా చదివాను. ఇప్పుడు జగతి మేడం అంటే ఎంతో అభిమానం ఉండేది, రిషి అంటే కూడా చాలా అభిమానం ఉండేది. కానీ జగతి మేడం చనిపోవడం నిజంగా నన్ను చాలా బాధకి గురి చేసింది. ఇప్పుడు ఆ కేసుపై మీరు వచ్చారంటే అని అంటారు. అవును సార్, కొంచెం మాకు ఇంకా డీప్ ఇంట్రాగేషన్ తెలియాలి అంటే వాయిస్ అనేది ఒరిజినలా లేకపోతే యాప్ నుండి వాయిస్ని ప్లే చేస్తున్నారా అనే న్యూ టెక్నాలజీని మేము వాడాలి అంటే మాకు కొంచెం పర్మిషన్స్ కావాలి అని చెప్పి అనుపమ ముకుల్ అడుగుతారు. వెంటనే ఇంకా మినిస్టర్ గారైతే ఖచ్చితంగా మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను మీకు చేస్తాను. నాకు చాలామంది పోలీస్ డివిజన్లో తెలుసు, వాళ్ళతో నేను మాట్లాడతాను. ఇంకా మీకు అప్గ్రేడెడ్ వర్షన్స్, అప్గ్రేడెడ్ టెక్నాలజీని మీకు స్పాన్సర్ చేయమని నేను ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఇంకా మినిస్టర్ గారైతే హామీ ఇస్తారు ముకుల్కి, అనుపమకి. ముకుల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే పక్కనే ఉన్న ముకుల్ అసిస్టెంట్ మాత్రం ఒక్కసారిగా టెన్షన్ పడతాడు. వామ్మో, ఈ సార్ ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా శైలేంద్ర సార్ని బయటపెడతారు, ఇప్పుడు ఈ విషయం ఎలా అయినా సార్తో చెప్పాలి అని ఇంకా అసిస్టెంట్ అయితే శైలేంద్రకి కాల్ చేద్దామని ఫోన్ తీస్తూ ఉంటారు. శైలేంద్ర చాలా అంటే చాలా హ్యాపీగా కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇవాళ నా కల నెరవేరుతున్న రోజు, ఖచ్చితంగా వసుధార ఎండీ పదవిని నాకు అప్పచెప్తుంది. రిషీంద్ర భూషణ్ తర్వాత మళ్ళీ Shailendra Bhushan D B S T college M D అని తన్ని తను చూసుకుంటూ అద్దంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శైలేంద్ర. అప్పుడే కరెక్ట్గా ఫోన్ వస్తుంది ముకుల్ అసిస్టెంట్ దగ్గర నుండి. హలో చెప్పు అని అంటాడు Shailendra. Sir, Mukul sir minister గారిని వచ్చి కలిశారు, చాలా లేటెస్ట్ టెక్నాలజీని తెప్పిస్తున్నారంట, మీరు జాగ్రత్తగా ఉండాలి, దొరికిపోతారేమో అని అంటారు. చూడు, అన్ని విషయాలు నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఈ విషయం చెప్పినందుకు thanks, ఫోన్లో నీకు అమౌంట్ వేస్తాను చూసుకో, కానీ నువ్వు మాత్రం దొరికిపోకుండా జాగ్రత్తగా ఉండు అని అంటారు శైలేంద్ర. తప్పకుండా సార్ అని కాల్ కట్ చేసి వెనక్కి తిరుగుతాడు ముకుల్ వాళ్ళ అసిస్టెంట్. తిరగగానే అక్కడ ముకుల్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అసిస్టెంట్. సార్ అని అంటారు. ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతారు. ఏం లేదు సార్, ఏం లేదు అని ఇంకా తడబడుతూ ఉంటాడు. ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని అంటారు. దేనికి సార్ అని అంటారు. నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, నీ ఫోన్ నుంచి కాల్ చేసుకుంటాను, ఫోన్ ఇవ్వు అని ఫోన్ తీసుకుంటారు. కరెక్ట్గా అప్పుడే శైలేంద్ర ఈ ముకుల్ వాళ్ళ అసిస్టెంట్కి అయితే మనీ క్రెడిట్ చేస్తాడు. శైలేంద్ర సార్ దగ్గర నుంచి మనీ మనీ వచ్చిందని చెప్పి మెసేజ్ వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ముకుల్. అసిస్టెంట్కి అయితే ఇంక ఏం చెప్పాలో అర్థం కాదు. ఏంటిది ఏంటిది శైలేంద్ర నీకెందుకు డబ్బులు వేశాడు ఆ అని అడుగుతారు. సార్ అంటే అంటే అని తడబడుతూ ఉంటారు. వెంటనే ముకుల్ తన అసిస్టెంట్ చంప పగలగొడతాడు. పక్కనే ఉన్న అనుపమ కూడా అలా చూస్తూ ఉంటుంది. నిజం చెప్తావా లేకపోతే నిన్ను జైల్లో పెట్టమంటావా చెప్పు, ఇన్నాళ్ళు నా వెనకాలే ఉంటూ వాడికి వాడికి సహాయం చేస్తావా అని అంటారు ముకుల్. సార్ నేను డబ్బు కాసుపడ్డాను సార్, నేను ఊహించినంత డబ్బు ఇస్తానన్నారు, ఇచ్చారు కూడా, అందుకే మీ దగ్గరికి వస్తున్న ఇన్ఫర్మేషన్ని తనకి తనకి నేను చెప్తున్నాను అని అంటారు అసిస్టెంట్. ఈ విషయం అందరి ముందు చెప్పు రా అని చెప్పి ఇంకా ముకులైతే అసిస్టెంట్ని లాక్కొని వెళ్తూ ఉంటాడనమాట.
ఇది ఇలా ఉండగా వసుధార కాలేజ్కి ఎంటర్ అవుతుంది. మహేంద్రని కూడా తీసుకొస్తుంది. అమ్మ వసుధార, ఇప్పుడు నేనెందుకమ్మా కాలేజ్కి అని అడుగుతారు. మావయ్య, నేను బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాను, మీరు బోర్డ్ మెంబర్ కాబట్టి ఖచ్చితంగా రావాలి అని చెప్పి ఇంకా వసుధార అయితే మహేంద్రని కూడా తీసుకువస్తుంది. ఫణీంద్ర, శైలేంద్ర, దేవయాని అందరూ కాలేజ్కి రీచ్ అవుతారు. బోర్డ్ మెంబర్స్ కూడా రీచ్ అవుతారు. అప్పుడే పాపం వసుధార ఒక డెసిషన్ని చెప్తూ ఉంటుంది. మీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. చిన్న వయసులోనే నాకు ఈ బాధ్యతలు వచ్చాయి. రిషి సార్, జగతి మేడం నాకు ఎంతగానో సపోర్ట్ చేశారు. జగతి మేడం మన మధ్య లేకపోయినా ఆవిడ ఆశయాలు ముందుకి నడిపిస్తూనే ఉంటారు. రిషి సార్ కూడా నాకు ఎంతో తోడుగా నిలిచారు. నేను ఇప్పుడు ఈ హఠాత్ పరిణామంలో నిర్ణయం తీసుకుంటున్నందుకు ఎవరూ ఏమీ అనుకోకండి. నేను ఎండీ పదవికి రాజీనామా చేస్తున్నాను అని అంటుంది వసుధార. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. శైలేంద్ర మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే బోర్డ్ మెంబర్స్, మేడం మీరు డెసిషన్ తీసుకోవడం మాకు నచ్చలేదు. ఎందుకంటే రిషి సార్ ఎలా అయితే బిహేవ్ చేసేవాళ్ళు, రిషి సార్ ఎలా అయితే కాలేజ్ని ముందుకు నడిపించేవారో మీరు కూడా అలాగే నడిపిస్తున్నారు. రిషి సార్ ఇప్పుడు కనిపించకుండా పోయారని మాకు తెలిసింది. రిషి సార్ లేక మీరు ఎండీ పదవికి రిజైన్ చేస్తే ఈ కాలేజ్ ముందుకి వెళ్ళడం చాలా కష్టం మేడం. ప్లీజ్ మీరే మా ఎండీ అని బోర్డ్ మెంబర్స్, స్టాఫ్ అందరూ వసుధారాని పాపం ఎండీగా ఉండమని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. మీరు ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఎండీగా రిజైన్ చేసి మనందరికీ బాగా పరిచయస్తులైన వారినే ఎండీగా అపాయింట్ చేయాలనుకుంటున్నారు. వారు ఎవరో కాదు, శైలేంద్ర అని అంటుంది వసుధార. ఒక్కసారిగా ఫణీంద్ర, మహేంద్ర అందరూ షాక్ అయిపోతారు. అమ్మ వసుధార అని అంటారు మహేంద్ర. మావయ్య గారు, ఈ విషయంలో ఏమీ మాట్లాడొద్దు, మీరు నా నిర్ణయమే తుది నిర్ణయం అని అంటుంది పాపం వసుధార. ఇటువైపు ఫణీంద్ర కూడా, అమ్మ వసుధార, ఎందుకమ్మా ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు? అయినా శైలేంద్రకి ఇప్పుడు ఈ పదవి ఎందుకు ఇస్తున్నావు? శైలేంద్రకు కూడా ఇష్టం లేదు అని అంటారు ఫణీంద్ర. అబ్బా, డాడీ ఇప్పుడు చెడగొట్టేటట్టున్నాడు అని అనుకుంటారు మనసులో శైలేంద్ర. లేదు సార్, నేను కొన్ని రోజులు ఎండీ పదవికి దూరంగా ఉండాలి అనుకుంటున్నాను. జగతి మేడం ఈ పదవిలో ఉండే దూరం అయిపోయారు. రిషి సార్ కూడా కనిపించకుండా పోయారు. నేను రిషి సార్ కావాలి అనుకుంటున్నాను అని అంటుంది వసుధార శైలేంద్ర వైపు చూస్తూ. రిషి సార్ లేని ఈ పదవి నాకు ముళ్ళ కిరీటంపై పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. ప్లీజ్ సార్, ఈ విషయంలో నన్ను ఇబ్బంది పెట్టద్దు. నా తర్వాత శైలేంద్ర సరే ఈ పదవికి కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. శైలేంద్ర సరే ఎండి అని చెప్తుంది వసుధార. వసుధార, నాకు చాలా బాధగా ఉంది. రిషి కనిపించకుండా పోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఇప్పుడు ఎండి పదవిని ఇస్తానంటుంటే నేను తీసుకోలేకపోతున్నాను. కానీ నువ్వు కూడా చెప్పింది కరెక్టే. నువ్వు సేఫ్గా ఉండాలి. నాకేమైనా పర్లేదు, మీరందరూ సంతోషంగా ఉండాలి. రిషి ఎలాగైతే, పిన్ని ఎలా అయితే ఈ బాధ్యతల్ని ముందుకు తీసుకువెళ్లారో, డిబిఎస్డి కాలేజ్ ఎండీగా నేను కూడా బాధ్యతల్ని ముందుకు తీసుకువెళ్తాను అని నటిస్తూ ఉంటాడు శైలేంద్ర.
పాపం వసుధార మాత్రం అలా కోపంగా శైలేంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అప్పుడే కరెక్ట్గా ఇంకా అన్ని డాక్యుమెంట్స్ అండ్ రెసిగ్నేషన్ లెటర్ అన్నీ తెప్పిస్తారు. వసుధార చాలా కష్టంగా పాపం వద్దు వద్దు అనుకుంటున్నా, రిషి సార్ ఈ దుర్మార్గుడి చేతిలోకి పదవి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ మీరు తిరిగి రావాలంటే వీడికి ఇది ఇవ్వాల్సిందే అని మనసులో అనుకుంటూ సైన్ చెయ్యాలి అని అనుకుంటుంది వసుధార. అప్పుడే కరెక్ట్గా వసుధార అనే గొంతు వినపడుతుంది. అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రిషి ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శైలేంద్ర. అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. రిషి రిషి చేతిలో లెటర్. అలా ఇంకా రిషి నడుచుకుంటూ లోపలికి వస్తాడు. వసుధారా, నువ్వు ఏ ఎండి పదవికి రాజీనామా చేయక్కర్లేదు అని చెప్తాడు రిషి. ఇంకా మహేంద్ర అయితే వెంటనే రిషిని వెళ్ళి హక్ చేసుకుంటాడు. డాడ్ నాకేమీ కాలేదు డాడ్, నాకేమీ కాలేదు. పెదనాన్న, వసుధారా, మీరందరూ ఒక విషయం తెలుసుకోవాలి. మా అమ్మని Jagathi madam D B S T college ex M D ని చంపింది ఎవరో కాదు, ఈ శైలేంద్రే అని అంటాడు రిషి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. వసుధార మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫణీంద్ర మాత్రం నాన్న రిషి ఎలా ఎలా చెప్తున్నావు అని అడుగుతారు. పెదనాన్న ఒకసారి లెటర్ చూడండి అని రిషి ఇంకా లెటర్ని ఫణీంద్రకి ఇస్తాడు. అప్పుడే కరెక్ట్గా మనకి ఫ్లాష్ బ్యాక్ అనేది చూపిస్తారు. ఫ్లాష్ బ్యాక్లో ఏం జరుగుతుంది అంటే రిషిని ముగ్గురు రౌడీలు అనేవాళ్ళు కిడ్నాప్ చేస్తారు. తను కిడ్నాప్ చేసి ఎక్కడ పెట్టారనే విషయం శైలేంద్రకు కూడా తెలియదు. సో ఆ రౌడీలు అటు ఇటు తిరుగుతూ రిషి వైపు చూస్తూ, నువ్వు తప్పించుకోవాలని ప్రయత్నించావో నిన్ను చంపేస్తాం అని రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు నవ్వొస్తుంది అని అంటాడు రిషి. నవ్వా? ఎందుకు నవ్వొస్తుంది అని అడుగుతారు ఆ రౌడీలు. చూడండి, మీరు ముగ్గురున్నారు, నేను ఒక్కడే ఉన్నాను. అయినా మీరు నాకు భయపడి కట్లు విప్పేసా కట్లు కట్టారంటేనే నాకు నవ్వొస్తుంది అని అంటాడు రిషి. అంటే మాకు బలం లేదంటావా? నిన్ను ఒక్కసారి కొడితే చాలు నువ్వు పైకి కూడా లేవవు అని అంటారా రౌడీలు. అవునా, ఏది ఒకసారి కొట్టండి అని అడుగుతారు. రేయ్ వీడు మనల్ని రెచ్చగొడుతున్నాడు, వీడి కట్లు విప్పు అని చెప్పి ఇంకా రౌడీలైతే రిషి కట్లు విప్పేస్తారు. రిషి వెంటనే పైకి లేచి వాళ్ళ ముగ్గురిని బాగా కొడతాడు. సార్ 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 మమ్మల్ని క్షమించండి సార్, క్షమించండి సార్ అని చెప్పి ఇంకా రౌడీలు కూడా రిషిని బ్రతిమలాడుతూ ఉంటారు. చూడండి, మిమ్మల్ని కొట్టాలన్న ఉద్దేశం కాదు, మనిషి అనేవాళ్ళు ఏదో ఒక మంచి పని చేసుకుని బ్రతకాలి, ఇలా మనుషుల్ని చంపడం కాదు. మీకు నేను ఉద్యోగాలు కల్పిస్తాను, నేను మాట్లాడతాను, మారే అవకాశం ఉంటుంది, మారుతారా లేదా అని అడుగుతారు. ఇంకా రిషి, సార్ మీరు మమ్మల్ని కూడా మార్చారు, ఖచ్చితంగా మారుతాం సార్, మారుతాం. తిండికి లేకే ఇలాంటి ఉద్యోగాలు చేస్తున్నాం, మీరు మాకు ఉద్యోగాలు ఇప్పిస్తారంటే ఎందుకు మారమని చెప్పి ఇంకా హ్యాపీగా అయితే రౌడీలు అయితే మారిపోతారు. రిషి అక్కడి నుండి ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే రిషికి తన కార్ కనబడుతుంది. నా కార్ ఇక్కడే ఉంది కదా అని చెప్పి ఇంకా కార్ ఎక్కి రిషి అయితే అలా డ్రైవ్ చేస్తూ వస్తూ ఉంటాడు. అప్పుడే రిషికి ఇంకా తన కార్ అయితే ఇంకా సడన్గా టచ్ అయ్యేసరికి డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. డాష్ బోర్డ్ ఓపెన్ అయ్యేసరికి లెటర్స్ పడిపోయి ఉంటాయి. ఈ లెటర్స్ అని చెప్పి ఇంకా అలా పైన పెడదామనే లోపు ఫ్రమ్ జగతి అని కనబడుతుంది. ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. లెటర్ ఓపెన్ చేసి చూస్తాడు. శైలేంద్ర చేసిన కుట్రలన్నీ ఆ లెటర్లో ఉంటాయి. ఒక్కసారిగా రిషి స్టన్ అయిపోతాడు. ఇంకా ఇలా అదంతా జరిగిందంతా మహేంద్రకి వసుధారాకి అందరికీ చెప్తారనమాట రిషి. వెంటనే శైలేంద్ర, డాడ్ ఇది ఇది నిజం కాదు డాడ్, ఈ ఈ లెటర్ ఈ లెటర్ అని చెప్పి అనేలోపు ఫణీంద్ర ఒక్కటి చెంపపై కొడతాడనమాట శైలేంద్రకి. డాడ్ అని అంటాడు. ఎర్ర దుర్మార్గుడా, మొన్న కూడా నీ గురించి సాక్ష్యం చూపిస్తే నిజమనుకోలేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు జగతి రాసిన లెటర్ చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వు ఎంత దుర్మార్గుడివో, ఛీ అని చెప్పి ఇంకా ఒక్కటి కొట్టి కాలేజ్ నుండి బయటికి గెంటేస్తారు శైలేంద్రని. అప్పుడే కరెక్ట్గా ముకుల్ ముకుల్ అసిస్టెంట్ అనుపమ కూడా కారులో వస్తారు. వీడి గురించి మీకు తెలిసిందా సార్ అని అంటారు. జగతి రాసిన లెటర్ వల్ల వీడి దుర్మార్గం బయటపడింది అని అంటారు ఫణీంద్ర. మాకు ఇంకొక సాక్ష్యం కూడా దొరికింది చెప్పో అని అంటారు ముకుల్ అసిస్టెంట్తో. సార్ అది అని చెప్పి ఇంకా నిజమంతా జరిగిందంతా అసిస్టెంట్కి డబ్బులు ఇవ్వడం, అప్పటి నుండి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోవడం, ఇదంతా ఇంకా అందరి ముందు చెప్తారనమాట అసిస్టెంట్. రిషికి ఇంకా ఇంకా అసహ్యం వేస్తుంది. నేను నమ్మలేకపోతున్నాను, ఎందుకన్నయ్యా, ఎందుకు నువ్వు పదవి నాకు కావాలి రిషి అని అడిగితే నీ కాళ్ళ దగ్గర పెట్టేవాణ్ణి, కానీ ఇలా ఎందుకు చేసావు? అమ్మని అమ్మని చంపేశావు కదన్నయ్యా. నిన్ను నా చేతులతో చంపడం కంటే బ్రతికున్నన్నాళ్ళు నీకు శిక్ష పడుతూనే ఉండాలి, నువ్వు శిక్ష అనుభవించాలి అనుభవించాలి అని రిషి చాలా ఎమోషనల్గా మాట్లాడతాడు. ఇంకా అలా ముకులైతే పోలీస్ ప్రొటెక్షన్ని పిలిపించి ఇంకా శైలేంద్రని జైలుకి తీసుకువెళ్తూ ఉంటారు. శైలేంద్ర మాత్రం రిషి నేను వెళ్ళిపోయాననుకోకు, ఎప్పటికైనా తిరిగి వస్తాను అని ఛాలెంజ్ చేసి మరీ జైలుకి వెళ్ళిపోతాడు. అలా ఇంకా రిషి కూడా తిరిగి వచ్చి ఇంకా అందరికీ నిజం చెప్తాడు. ఇంకా అలా శైలేంద్ర అరెస్ట్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.